హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి ఛానల్ ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, వీడియోని కూడా లైక్ చేయండి. మీరు ఇలా వీడియోని లైక్ చేస్తే నా వీడియోస్ కొంచెం ముందుకెళ్ళి నాకు సపోర్ట్ అయితే వస్తుంది, ఇంకా మంచిగా వీడియోస్ చేయాలనిపిస్తుంది అనమాట. సో మీరు సపోర్ట్ చేస్తారని ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు శ్రీజ నిజంగా దమ్ము దమ్ముగా దుమ్ము దుమ్ముగా ఆడిందనమాట. అండ్ డెమోన్ పవన్ నిజంగా అబ్బా వేరే లెవెల్ అని చెప్పాలి. బిగ్ బాస్ నిజంగా చెప్తున్నా, డెమోన్ పవన్ తొక్కేస్తున్నాడు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే టాస్క్లో అంత బాగా ఫిజికల్ టాస్క్ ఆడినా కూడా అవి ఎందుకు ఎపిసోడ్లో సరిగా చూపించలేదు అనేది నా క్వశ్చన్. సో డెమోన్ పవన్ని కావాలనే బిగ్ బాస్ తొక్కేస్తూ రీతుతో ఉన్న కంటెంట్ని ఎక్కువగా చూపిస్తున్నాడేమో, ఏదో కావాలని కామనర్స్ని తొక్కేయాలని, ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళని విన్నర్ చేయాలని ఇట్లా చేస్తున్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే డెమోన్ పవన్ ఆడిన విధానం ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. డెమోన్ పవన్ టాప్ వన్ అనుకుంటాం అనమాట, అంత బాగా ఆడిండు. సో మరి మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు నిజంగా ఫుల్ హ్యాపీ అనమాట. శ్రీజ అయితే ఒక టాస్క్లో విన్ అయిపోయింది. అది ఎలా అంటే నిజంగా శ్రీజ కోసం డెమోన్ పవన్ ప్రాణం పెట్టి ఆడిండు అన్నట్టుగా అనిపించింది అనమాట. సో అట్లా అనమాట. ఒక నిమిషం, ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ చెప్తాడు, హౌస్లో ఇద్దరికి ఉండడానికి అవకాశం ఉంది. సో ఎవరు ఉండాలనుకుంటున్నారు అనేది మీరు ఆడే గేమ్లో తెలుస్తుంది. అంటే గేమ్లో ఎవరైతే విన్ అయితే వాళ్ళ హౌస్లో ఉంటారనమాట. సో వీళ్ళ కోసం ఇంకా బిగ్ బాస్ అయితే పక్క ఎవరెవరైతే ఆడాలో వాళ్ళని డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి నిర్ణయించుకుంటాడు. సో ఇక్కడ ఒక నిమిషం. సో శ్రీజ కోసం ఏమో గౌరవ్ అండ్ డెమోన్ పవన్ ఆడతారు. ఇమాన్యుయల్ ఏమో నిఖిల్ ఏమో భరణి గారి గురించి ఆడతారు. ఆ మధ్యలో బాక్స్ ఏదైతే ఉందో ఆ సర్కిల్లో ఆ టవర్ అనేది కట్టాలన్నమాట. సో ఆ టవర్ ఎవరైతే ఎండ్ బజార్ వరకు కడతారో వాళ్ళు విన్నర్ అనమాట. సో ఈ టాస్క్లో వచ్చేసి శ్రీజ వాళ్ళ టవర్ పెద్దగా ఉంటుంది, భరణి అన్న వాళ్ళ టవర్ అయితే చిన్నగా ఉంటుంది. ఒకటే బాక్స్లో ఒకటే టవర్ అనేది ఉంటుంది అనమాట. సో అక్కడ సంచాలకుల సుమన్ శెట్టి అండ్ పవన్ కళ్యాణ్ సోల్జర్ ఇద్దరు ఉంటారు. ఇద్దరు ఇట్లా సోల్జర్స్ అండ్ సుమన్ శెట్టి సంచాలక ఎవరు బెస్ట్ అనేది మీ ఒపీనియన్ కింద కామెంట్లో రాయండి. నా పరంగా మాత్రం నిజంగా చెప్తున్నా, సోల్జర్ నిజంగా సూపర్ సంచాలక అనిపించింది. సుమన్ శెట్టి అన్న అక్కడ ఏదో పార్షాలిటీ చూపించినట్టుగా అనిపించింది. బిగ్ బాస్ ఏం చెప్పిండు, ఎవరి టవర్ అయితే హైగా ఉంటుందో వాళ్ళు విన్నింగ్, బాక్స్లో ఉండి ఎవరి టవర్ అయితే హైగా ఉంటుందో అని చెప్పేసి చెప్పిండు అనమాట. బాక్స్లో ఒకటే ఉంది కానీ పూర్తిగా బాక్స్లో లేదు, బాక్స్ అవతల ఉంది ఆ టవర్ అనేది. శ్రీజ వాళ్ళ టవర్ వచ్చేసి ఎడ్జ్కు ఉన్నా కానీ హైలో ఉంది. సో ఈ ప్రకారంగా శ్రీజ వాళ్ళ విన్ అవుతారు. అక్కడ సోల్జర్ ఏం చెప్పిండు, సరే ఇద్దరం ఒప్పుకోవడం లేదు కాబట్టి ఈ రౌండ్ని క్యాన్సిల్ చేద్దామని కూడా చెప్పిండు. అయినా వినలేదు. వినకపోయినా కానీ లేదు వీళ్ళే గెలిచిరు, భరణి వాళ్ళే గెలిచిరు అని చెప్పేసి ఓ ఒలుతూనే ఉంటారనమాట. అండ్ ఇక్కడ దువ్వాడ మాధురి గారు కూడా క్లాప్స్ కొడతారు, భరణి గారు గెలిచిరు గెలిచిరు అని చెప్పేసి.
కానీ ఇక్కడ డిమోన్ పవన్కి మాత్రం నిజంగా అన్యాయం జరిగింది. రీతుకి డిమోన్ పవన్కు ఉన్న కంటెంట్ని బిగ్ బాస్ ఎక్కువ చూపిస్తున్నాడు. డిమోన్ పవన్ ఫిజికల్ టాస్క్ ఆడిన ప్రతిదీ విన్నింగ్గా ఉంది, ఓడిపోయింది ఏది లేదన్నమాట. కాబట్టి రీతుకి కొంచెం డెమోన్ పవన్కి జరుగుతున్న లొల్లు ఏమైతే ఉందో ఈ రోజు నాగ్ సార్, అదే సాటర్డే రోజు నాగ్ సార్ వచ్చి అది క్లియర్ చేస్తారని అయితే అనుకుంటున్నాం. మరి ఇంత ఘోరంగా లొల్లు పెట్టుకుంటారో నాకైతే అర్థం కావడం లేదు. అండ్ డిమోన్ పవన్ని ఇక్కడ నిఖిల్ని ఆపిండు, భరణి గారిని ఆపిండు, మళ్ళీ ఇమాన్యుయల్ని ఆపిండు, భరణి గారిని ఆపిండు. ఇద్దరిని ఒక్కడే అట్లా ఆపుతా ఉంటే మరి బిగ్ బాస్ ఎందుకు ఆ విజువల్ని చూపించలేదు? ఎందుకు ఆడియన్స్కి నచ్చి Demon Pavan the best best అని చెప్పేసి టాప్ వన్లో ఉంచుతారని బిగ్ బాస్ భయపడుతున్నాడు. నిజంగా ఇట్లా కామనర్స్ని తొక్కేయాలని బిగ్ బాస్కి ఎందుకు అనిపిస్తుంది? బిగ్ బాస్ ఇట్లా కామనర్స్ని తొక్కేయాలనుకున్నప్పుడు ఎందుకు తీసుకున్నావు? ఆడే వాళ్ళని నువ్వు చూపించాలి కదా, ఆడని వాళ్ళని చూపించాలి, ఆడే వాళ్ళని చూపించాలి. ఇక్కడ పనికి మళ్ళీ కంటెంట్ ఎక్కువ చూపించిన ఈరోజు ఎపిసోడ్లో మొత్తం రీతు పవన్ లొల్లే ఎక్కువ సాగదీసినట్టుగా అనిపించింది. మీరెంతమంది డెమోన్ పవన్ నిజంగా సూపర్గా ఆడింది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకు మాత్రం నిజంగా చెప్తున్నా చాలా బాగా నచ్చింది. అండ్ శ్రీజ కోసం, శ్రీజ ఆల్రెడీ డిమోన్ పవన్ని నువ్వు సెల్ఫిష్ అని చెప్పేసి రెండు సార్లు చెప్పినాక కూడా శ్రీజ కోసం నిలబడి శ్రీజ కోసం ఆడిండు చూడు, సూపర్ అనిపించింది. ఇంకా ఎంతసేపటికి సంచాలకులు ఇద్దరు అలా గేమ్ గేమ్కి కరెక్ట్గా డెసిషన్ ఇవ్వలేకపోతున్నారు అనమాట. ఎవరు విన్నింగ్ ఏంది అనేది చాలాసేపు డిస్కషన్ జరుగుతుంది. అయినా కానీ అసలు ఎవ్వరు ఒప్పుకోనే ఒప్పుకోవడం లేదు. సో ఈ గ్యాప్లో ఏం జరుగుతుంది అంటే లొల్లు అవుతుంది అనమాట తనుజకి అండ్ దివ్యకి. ఎందుకు అంటే ఆ ఫుడ్ గురించి ఆ డైనింగ్ టేబుల్ దగ్గర ఒక కప్పు ఫుడ్ అయితే అక్కడ పెడతారనమాట. ఆ ఫుడ్ వచ్చేసి రీతుకు ఆకలి అవుతుంది అన్నప్పుడు తిన్ తినేసి అని చెప్పేసి దివ్య అంటది అనమాట. దివ్య అనగానే ఇంకా తనుజ అంటే నువ్వెందుకు, నువ్వేమైనా రేషన్ మేనేజర్, నువ్వెందుకు అలా చెప్తావు అని చెప్పేసి, అమ్మ ఈమె రేషన్ మేనేజర్ ఒక దండం నిజంగా, ఏం కొట్లాటలు ఏం కొట్లాటలు ఈమె రేషన్ మేనేజర్లో ఉండి నోరు వేసుకొని అరుస్తా తప్పితే ఇండివిజువల్గా గేమ్ ఆడిందే లేదో నానా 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 అనుకుంటూ ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్టింగ్ నాకు నిజంగా నచ్చలేదు అసలు. అండ్ సంజన గారు కూడా అన్నం తింటా ఉంటే కూడా ఉడుతా ఉంది, ఆమె కప్ బియ్యం పెట్టుకొని అన్నం తిన్నదంటే దానికి అంత ఇష్యూ చేయాల్సిన అవసరమే లేదు. సరే అడిగింది, ఇది ఎవరికైనా సరే నచ్చని నచ్చకపోయినా నాకు సంబంధం లేదు. నాకు నా పరంగా నచ్చింది ఏంటంటే ఆమె తింటూ తినేటప్పుడు లొల్లు పెట్టుకో లొల్లు పెట్టుకోవడం కాకుండా తిన్న తర్వాత మాట్లాడుతుంటే బాగుండేదేమో అని నా యొక్క ఒపీనియన్. గట్టి గట్టిగా ఒలుడు, గట్టి గట్టిగా లొల్లు పెట్టుకున్నాడు, ఆమె అక్కడ నుంచి పడేయడము అన్నము. సో నాకైతే ఇది నచ్చడం లేదనమాట. అండ్ ఇక్కడ ఇంకా సంచాలక గారు డెసిషన్ చేంజ్ చేసుకోండి, మీరు ఎంతసేపటికి ఎవరు విన్నారు అనేది కరెక్ట్ నిర్ణయం తీసుకోలేకపోతున్నారు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు. ఇంకా సంచాలకులు డెసిషన్ సంచాలకులు తొలగించబడతారనమాట, వాళ్ళిద్దరు వల్ల అవ్వలేదు కాబట్టి. ఇంకా శ్రీజ భరణి ఇద్దరిని పిలిచి మీరిద్దరు మీరు సంచాలకులను తీసుకోండి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే నిజంగా శ్రీజ బుర్రే బుర్ర, శ్రీజ బుర్ర పెట్టి కరెక్ట్గా గేమ్ ఆడింది అనుకోండి నిజంగా అవుట్ అనుకోండి అందరూ. గర్ల్స్లో అంత మంచి బుర్ర ఉన్న ఒకే ఒక వ్యక్తి శ్రీజ అనే చెప్పాలి. అండ్ బాయ్స్లో డెమోన్ పవన్ ఫిజికల్ టాస్క్ ఇర్గా తీసాడని కూడా చెప్పాలి. నాకు అంత బాగా నచ్చిందనమాట.
అండ్ ఇక్కడ శ్రీజ ఏం చేసింది, సంచాలకులా ఉన్నప్పుడు ఎవరిని తీసుకోవాలి సంచాలకులు అన్నప్పుడు అయితే బిగ్ బాస్ చెప్తున్నాడు అనమాట, ఎండ్ బజార్ లోపు ఎవరి అవి ఏవైతే టవర్స్ ఉన్నాయో అవి ఎవరివైతే ఎక్కువగా ఉంటాయో వాళ్ళు విన్నింగ్. బాక్స్లో ఉండి ఉన్నా లేకున్నా ఏదైనా సరే కానీ కొంచెం ఎడ్జుకుంది బాక్స్లో, సో అది వాళ్ళు విన్నర్ అన్నప్పుడు ఇక్కడ డెసిషన్ అయితే నిజంగా సూపర్ అనమాట. నేను షాక్ అయిపోయిన మాధురి గారిని ఇద్దరు సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ శ్రీజ ఉంటుంది అనమాట. ఫస్ట్ శ్రీజ భరణి గారు ఇద్దరు నాకు వీళ్ళొద్దు నాకు వాళ్ళొద్దు వీళ్ళొద్దు వాళ్ళొద్దు అనుకున్నప్పుడు ఫైనల్గా మాధురి గారు మిగిలిపోతారు. మాధురి గారు ఉన్నప్పుడు శ్రీ బిగ్ బాస్ నాకు మాధురి గారు ఓకే సంచాలకులాగా అని చెప్పేసి శ్రీజ అయితే చెప్తుంది అనమాట. ఇంకా మాధురి గారు షాక్ ఒక్కసారిగా, ఏంటి బిగ్ బాస్ ఇలా చేసావు, ఏంటి బిగ్ బాస్ నాకు వద్దు బిగ్ బాస్, నేను ఉండను బిగ్ బాస్. ఎందుకంటే మాధురి అక్కకి భరణి గారు అంటే చాలా ఇష్టం అండ్ చాలా ఫేవర్ కూడా చేస్తుంది అనమాట గేమ్ పరంగా కానీ ఏదైనా సరే. అనుకున్నా నేను ఈమె సంచాలకులా ఉంటే ఇక శ్రీజకి అన్యాయమే జరుగుతుంది అని కూడా అనుకున్నా. ఇంకొకటి ఏంటంటే ఒకవేళ శ్రీజకి ఈవెన్ కావాలని గెలవలేదు భరణి గారికి సపోర్ట్ చేస్తుంటే కనుక బయట మాత్రం మామూలుగా వేసుకోరు నన్ను అని కూడా ఆలోచించినట్టుంది మన అక్క. సో ఆలోచించి చెప్తా చూడు, నాకు భరణి గారే ఫేవర్, కానీ నేను న్యాయంగా ఎవరు గెలిచారు అనేది చెప్పాలంటే కనుక బిగ్ బాస్ ఏం చెప్పిన టవర్ ఎవరిదైతే పెద్దగా ఉంటుందో సో వాళ్ళు విన్నింగ్ అని చెప్పాడు కాబట్టి బిగ్ బాస్ రూల్ ప్రకారం మా భరణి గారి టవర్ అయితే చిన్నగా ఉంది, అది బాక్స్లో ఉన్నా కొంచెం బయట ఉన్నా ఒకటే టవర్ ఉంది కాబట్టి వాళ్ళు గెలవలేదు. శ్రీజ విన్నింగ్ అయింది. శ్రీజ టవర్ హైలో ఉంది అండ్ ఇక్కడ బాక్స్లో ఎడ్జుకుంది అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో నిజంగా షాక్, ఏంటమ్మా మాధురి అక్క నువ్వేంటి నిజంగా ఇట్లా నువ్వు ఏదైనా గేమ్ ఆడినా కానీ ఇట్లా కరెక్ట్గా న్యాయంగా డెసిషన్ తీసుకున్నావు అనుకో అందరికీ నచ్చుతావు. అనవసరంగా న్యాయంగా లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఎవ్వరికీ నచ్చవు. మాధురి అక్క నువ్వు నిజంగా ఇట్లనే గేమ్ ముందుకు తీసుకెళ్ళి సంచాలగా సూపర్ అనమాట. అక్కడ శ్రీజ ఫేవరా భరణి గారి ఫేవర్ అని అనేది కాదు, బిగ్ బాస్ చెప్పిన రూల్ ఫాలో అయింది చూడు, నిజంగా సూపర్ అనిపించింది. ఎంతమందికి మాధురి అక్క చేసిన చెప్పిన డెసిషన్ కరెక్ట్ అనుకుంటున్నారు, సంచాలకగా మాధురి అక్క సూపర్గా ఆడిందా చెప్పిందా లేదనేది కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ఫేసులు మామూలుగా మాడిపోలేవన్నమాట తనుజవి. అబ్బా ఏంటి అని చెప్పేసి నాకైతే నిజంగా షాకింగ్ అనమాట మాధురి గారు అలా అయిపోయేసరికి. అండ్ తనుజ కూడా షాక్ అయిపోయింది, ఇట్లా అనుకుంటా పోతా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ తనుజ ఎందుకు నువ్వు బిగ్ బాస్ చెప్పిన రూల్స్ ఫాలో అవ్వు ఫస్ట్, ఇక బిగ్ బాస్ చెప్పిన రూల్స్ ఫాలో అవ్వాలి కాబట్టి మాధురి గారు ఫాలో అయిపోయారు. తర్వాత ఇంకా కిచెన్ దగ్గర వెళ్ళినప్పుడు తనుజ కావాలని ఇంకా మాధురి గారిని అయితే ఇట్లా చేస్తుంది అనమాట. ఏంటి అంటే రొట్టె కాల్చే దగ్గర అది బాగా కాలేదు అని చెప్పి కాలలేదని చెప్పేసి ఓకే చేసుకోండి అని చెప్పేసి అక్కడ ఇద్దరు లొల్లి పెట్టుకుంటారు అనమాట. నాకు రాదు నేను చేయను అని చెప్పేసి, ఏదైనా తప్పు కరెక్ట్గా చేయకపోతే మళ్ళీ నన్నే అంటారు కదా ఫుడ్ దగ్గర అని చెప్పేసి ఈమె వదులుతుంది. నాకు అర్థమైందిలే నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, నాకు అర్థమైందిలే, మీకు సపోర్ట్ చేస్తే కనుక మీకు నచ్చినట్టు ఉంటే కనుక మీకు ఓకే, మీకు సపోర్ట్ చేయకపోతే కనుక ఇట్లుంటుంది.
సో న్యాయం పరంగా ఉంటా ఉన్నాను నేను, అన్యాయంగా లేను, నేను కరెక్ట్గా డెసిషన్ తీసుకున్నాను, నువ్వు అందుకే భరణి గారు సపోర్ట్ చేసి ఉంటే కనుక నువ్వు మంచిగా ఉండేదాన్ని అని చెప్పేసి ఇంకా మాధురి అక్క అయితే అంటదనమాట. సో ఇక ఇద్దరు లొల్లి పెట్టుకుంటా ఉంటారు. నిజమే కదా, భరణి గారికి సపోర్ట్ చేసి ఉంటే కనుక మమ్మీ మమ్మీ అనుకుంటూ పోయేదేమో, ఇంకా శ్రీజకు సపోర్ట్ చేసింది కాబట్టి ఇట్లా అన్నమాట. ఒక మాటలో చెప్పాలంటే తనుజ అండ్ దివ్య వలన భరణి గారు చాలా సఫర్ అవుతున్నారు. అండ్ తనుజ వలన అండ్ దివ్య వలన భరణి గారు కూడా గేమ్ పరంగా ముందుకు వెళ్ళలేరు. భరణి గారు హౌస్లో ఉన్నా కానీ వేస్టే అనిపిస్తుంది. ఎందుకంటే ఈ తనుజ ఈ దివ్య ఇద్దరి వలన గేమ్ చాలా స్పాయిల్ అయిపోయింది. చాలా దిష్టి కూడా పెట్టారు అనమాట. వీళ్ళ వల్లనే ఆయనకు బాగా దిష్టి తగిలి అట్లా అనేకం దెబ్బలు తగిలినాయి. అండ్ ఆ టాస్క్లో కూడా డెమోన్ పవన్ స్విమ్మింగ్ పూల్లో వాడేసిండు చూడు, అమ్మో ఏదో అయింది అనిపించింది నాకు. ఆయనకు దెబ్బలు కూడా తగిలినాయంట. ఇంకా బిగ్ బాస్ అయితే ఆయన మెడికల్ రూమ్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేసి ఇంకా బయట ఎక్స్రేలు అవన్నీ దిగాలని చెప్పేసి ఇంకా ఆయన ట్రీట్మెంట్ జరగాలి, కొంచెం ఏమైంది బయట పోయి కొంచెం ఎక్స్రేలు దిగాలని చెప్పేసి బిగ్ బాస్ చెప్తే కనుక, అది డాక్టర్ వచ్చి చెప్తే కనుక ఇంకా బిగ్ బాస్ అయితే మెయిన్ డోర్ నుంచి బయటికి పంపించేసారు అనమాట. ఇంకా తనుజ అండ్ దివ్య ఒకటే శోకాలు, ఈ శోకాల వల్లనే ఆయనకు అట్లా జరుగుతుంది. కొంచెం ఈ దయ్యాలని ఇద్దరిని రాక్షసుల్ని బయటికి పంపించండి బిగ్ బాస్, వీళ్ళ వల్ల భరణి గారి గేమ్ మొత్తం చాలా స్పాయిల్ అయిపోతుంది. ఎంతమంది భరణి గారి గేమ్ ఈ ఇద్దరు రాక్షసుల వల్లనే స్పాయిల్ అయిపోతుంది అనేది కామెంట్ చేయండి. ఇంకా దాని తర్వాత తెల్లారిపోతుంది అనమాట, పాట వస్తుంది, అంత అయిపోతుంది. తర్వాత కిచెన్లో లొల్లి. మీరు ఒకటి గమనించారో లేదో, కెప్టెన్సీ ఎవరైతే ఇమానుయల్ ఉన్నాడో ఈయన ఇమానుయల్ కెప్టెన్సీలో ఎన్ని కొట్లాటలు అంటే మామూలు కొట్లాటలు లేవు అసలు, చాలా ఘోరంగా కొట్లాట కొట్లాడుకుంటున్నారు. అండ్ కిచెన్లో ఏం లొల్లి అంటే చాయ్ లొల్లి. ఫస్ట్ చాయ్ లొల్లి గురించి మాట్లాడుకుందాం. చాయ్ ఇప్పుడు గౌరవ్ చాయ్ పెట్టమని చెప్పిండు. నా నేను ఓన్లీ పాలు తాగుతున్నాను కదా, నా కప్పు టీ పొడి ఉంటుంది కదా, సో అది చాయ్ ఫస్ట్ చాయ్ పెట్టమన్నట్టు లేదు చాయ్ లేదని చెప్పేసిన తర్వాత మళ్ళీ బ్లాక్ టీ అడిగిండు, నా టీ పౌడర్ ఉంటుంది కదా దాంతో పెట్టుండే అన్నప్పుడు నిజంగా ఈ వరస్ట్ దివ్య ఏంటంటే ఎంత గట్టి గట్టిగా అరుస్తుంది. తెలుగు రాదని ఆయన మీద అంత లొల్లు లొల్లు పెడుతున్నావు, తెలుగు వచ్చి ఉంటే తెలుగు వచ్చిన వాళ్ళతో ఇంత గట్టిగా ఇంత వరస్ట్గా ఇంత వెటకరంగా మాట్లాడేదా చెప్పండి. ఆయనకు తెలుగు రాదు కాబట్టే కదా, ఆయన మాట్లాడలేడు కాబట్టే కదా అంత గట్టి గట్టిగా అరుస్తున్నావు. అయినా కానీ గౌరవ్ ఒకరు ఒకరు మీరు గమనించారో లేదో, ఆయనకు తెలుగు రాకపోయినా కానీ ఆయన ఇంగ్లీష్ మాత్రం ఎక్కువగా వాడలేదు, తెలుగులోనే మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు. ఇక్కడ దివ్య తెలుగు వచ్చిన దివ్య కూడా ఇంగ్లీష్లో వాగుతూనే ఉందన్నమాట. సో దివ్య వర్షన్ కరెక్ట్ అనుకుంటున్నారా లేదో చెప్పండి. నాకైతే దివ్య వర్షన్ అస్సలు నచ్చడం లేదు. సో ఛాయ్ గురించి ఇంత లొల్లి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. షటాప్ అంటది, నోరు మూసుకో అంటది, ఇవన్నీ అవసరమా? నువ్వు కూడా షటాప్, నువ్వు కూడా నోరు మూసుకొని గౌరవ్ అనుంటే బాగుండేదేమో అనిపించింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నం గురించి సంజన గారితో లొల్లి పెట్టుకుంది తనుజ. అబ్బా కప్పు బియ్యం పెట్టుకొని అన్నం వండుకుందంట, తిన్నదంట. సరే తిన్నది, తినేటప్పుడు లొల్లు ఎందుకు తనుజకి? తినేటప్పుడు అట్లా ఒలరాల్సిన అవసరమే లేదు. ఒకరోజు ఆ పోపు గురించి లొల్లి పెట్టుకున్నారు, ఈరోజు ఫుడ్ గురించి లొల్లి పెట్టుకున్నారు. ఈమె మే రేషన్ మేనేజర్గా ఉంటే మాత్రం మామూలుగా లొల్లి పెట్టుకోవడం లేదు. నిజంగా ఈమె కెప్టెన్సీ అయితే కనుక హౌస్ ఎట్లా ఉంటుందేమో తెలియదు కానీ రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు మాత్రం చాలా లొల్లులు పంచాయతీలు అవుతున్నాయి. అసలు మీకు మెజర్మెంట్స్ అనేవి తెలియదు అనమాట, ఎవరికి ఫుడ్ ఎంత ఉండాలి, ఎవరికి ఫుడ్ ఎంత వేయాలి అనేది. సో సంజన వర్షన్ ఏంటి అంటే, ఇంత కొంచెం అన్నం వండుకొని తిన్న తిన్నంత మాత్రం అది తప్పే లేదు, మరీ అంత ఇష్యూ చేయాల్సిన అవసరం నా నాకు తెలిసినంత మటుకు నా నేను చెప్తున్నా అంత చేయాల్సిన అవసరం లేదు. ఇంకా నా మమ్మీ నాకు అలా పెంచలేదు, నా మమ్మీ ఇలా చేయలేదు అని చెప్పేసి అంటే ఇంకా ఇమానుయేల్ వచ్చి నువ్వు ఎందుకు బయట తీసుకొస్తున్నావు హౌస్లోకి అని చెప్పేసి ఇంకా ఒలురుతూనే ఉంటారనమాట. సో ఇదొకటి లొల్లి కిచెన్ దగ్గర. అండ్ ఉల్లిగడ్డల లొల్లి అనమాట, ఉల్లిగడ్డలు పోతున్నాయి ఉల్లిగడ్డలు పోతున్నాయి అని చెప్పేసి దాని గురించి మాత్రం మస్తు లొల్లి పెట్టుకున్నారు. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత మన రీతు పవన్ లొల్లి, బాబా బాబా ఏం లొల్లి అది, ఏం లొల్లి. ఒకసారి పెట్టుకున్నారంటే ఓకే క్లారిటీ కోసం మాట్లాడుతున్నారు అనుకోవచ్చు, రెండోసారి పెట్టుకున్నారంటే మళ్ళీ ఇంకా క్లారిటీ దొరకలేదు డిస్కషన్ చేస్తున్నారు అనుకోవచ్చు, మూడోసారి నాలుగోసారి ఐదోసారి అబ్బాయి ఈ వారం మొత్తం వీళ్ళ లొల్లైనా ఏం లొల్లి అసలు నిజంగా నాకు మాత్రం అస్సలు నచ్చలేదు. అండ్ ఏదైతే గొడవ ఉందో అది దువ్వాడక్క వల్లే వచ్చింది. దువ్వాడక్క రీతు నీ డెమోని మొత్తం వాడుకుంటున్నావు, డెమోన్ వల్ల నీ లొల్లి, నీ గేమ్ లేదు, డెమోన్ గేమ్ లేదు, డెమోన్ని మొత్తం చెడగొడుతున్నావు, నువ్వు డెమోన్కి దూరంగా ఉండు అని చెప్పేసి అంటారనమాట. సో ఇక్కడ ఆమె బయట ఉన్నప్పుడు అంట దువ్వాడకంట ఫోన్ చేసి అంట, ఇక్కడ నాకు అర్థం కాలేదు డెమోన్ వల్ల మమ్మీ మరి రీతు వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి అంట వీళ్ళకి దూరంగా ఉండమని చెప్పని ఏదో చెప్పిరంట, అది లైవ్లో వచ్చేసింది. సో మరి అదేందో నాకు అసలు అర్థం కాలేదు, మాకు అప్పుడే కరెంట్ కూడా పోయిందనమాట, మళ్ళీ వెనక పెట్టుకొని చూసేంత కూడా లేదనమాట. సో అట్లా అయిపోయింది. ఇక ఇక్కడ స్టాండ్ తీసుకోలేవు నా గురించి, నీ వల్ల నీ దిక్కేంచి నాకు నామినేషన్ జరుగుతూ ఉన్నాయి, నీ వల్ల నీ దిక్కేంచి నన్ను అంటా ఉన్నారు, నీ వల్ల నా దిక్కే నీ దిక్కేంచి నాకు బయట బ్యాడ్గా వెళ్తూ ఉంది, ఇదంతా నీ వల్లనే జరుగుతుంది, కానీ నువ్వు మాత్రం నా గురించి స్టాండ్ తీసుకొని మాట్లాడడం లేదు, వాళ్ళతో మళ్ళీ వెళ్ళి అక్క అక్క అనుకుంటూ మంచిగా మాట్లాడుతున్నావు, నీకు అక్క అక్క కావాలి, నన్ను ఏమైనా చేసినా సరే నీ వల్ల నా క్యారెక్టర్ బ్యాడ్ అయిపోయినా సరే అని అయితే అంటుంది. నేను కూడా చెప్తున్నా, సో రీతు అండ్ పవన్ గేమ్ పరంగా the best. And వాళ్ళ బాండింగ్ వచ్చేసరికి నేను ఇంతకు మీరు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, బిగ్ బాస్ అంటే ఏదో ఒక కంటెంట్ కావాలి, లవ్ కంటెంట్ కావాలి కాబట్టి వాళ్ళు కావాలని ఆ కంటెంట్ క్రియేట్ చేసుకున్నారు గేమ్ కోసమని నేను నాకు అనిపిస్తుంది. సో అది నిజమే, అది కూడా శ్రీజ కూడా బయటకు వచ్చినప్పుడు చెప్పింది అనమాట. సో మరి మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. అండ్ గేమ్ పరంగా శ్రీజ మన డెమోన్ పవన్ సూపర్ అనమాట, సూపర్ డూపర్. సో ఇక వీళ్ళిద్దరూ డెమోన్ పవన్ తోసేస్తాడు, ఒర్రుతాడు, ఆమె డెమోన్ పవన్ ఇలా తోస్తే ఆమె ఇలా పడిపోతుంది. అమ్మ ఎంత స్ట్రాంగ్ పర్సన్ చూసారు కదా, ఇక్కడ కూడా ఇలా రెండుసార్లు తోసిండనమాట. ఓకే పవన్, నేను నీ ఈ బిగ్ బాస్ హౌస్లో నుంచి నేను దొబ్బేస్తున్నా అంటే దొబ్బాయి సారీ కూడా చెప్తాడు అనమాట. డెమోన్ పవన్ సారీ అని చెప్తాడు, సరే స్టాండ్ తీసుకోవాలని సారీ అయిపోయింది అని చెప్పినా కానీ రీతు విననే వినది, ఇంకా లాగ్ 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 చేస్తూనే ఉంటుందమ్మా. ఎందుకంత లాగ్ చేస్తుందో అర్థం కాదు. అయిపోయా కదా వదిలేయచ్చు కదా, ఇంకా ఎందుకు అంత లాగ్ చేయాల్సిన అవసరం ఏముంది లేదు అసలు. డెమోన్ పవన్ ఇక్కడ ఈ రీతుతో ఇంత ఈ కంటెంట్ గురించి బిగ్ బాస్ డెమోన్ పవన్ని తొక్కేస్తున్నాడు అనిపిస్తుంది. రీతుతో ఈ కంటెంట్ బిగ్ బాస్ హౌస్లో ఇంత ల్యాగ్ చేయాల్సిన అవసరమే లేదు, అసలు కట్ చేసి పడేయాల్సింది. కానీ డెమోన్ పవన్ అక్కడ ఫిజికల్ టాస్క్ ఆడినప్పుడు ఫిజికల్ టాస్క్లో చాలా బాగా ఎఫర్ట్స్ పెట్టినప్పుడు పెట్టినప్పటికీ కూడా ఆ విజువల్స్ ఏమో బయటకు వేయట్లేం లేదు. ఈ రీతుకి డెమోన్ పవన్ గ్లోలో అయితే మాత్రం ల్యాగ్ ల్యాగ్ చేస్తున్నాడు. ఇది తప్పని నేనైతే అనుకుంటున్నా. ఇక రీతుని తోసేసిన తర్వాత సంజన గారు వచ్చి నువ్వు ఇలా ఇలా తోసేయకు, బ్యాడ్గా వెళ్తుంది, నేను ఒక బాధలో ఉన్నా, నువ్వు ఇలా ఉన్నావు, నేను వచ్చి నీకు చెప్తున్నాను అని చెప్పేసి సంజన గారు అయితే చెప్తారు. ఇంకా రీతుకి సారీ చెప్పినా కానీ సారీ యాక్సెప్ట్ చేయదు. నేను నీ లైఫ్లో నుంచి నీ బిగ్ బాస్ హౌస్లో నుంచి దొబ్బేమనగా దొబ్బేస్తున్నా, నేను మాట్లాడను అని చెప్పేసి ఇద్దరు ఒకరినొకరు అనుకుంటారు అనమాట, మాట్లాడదు మాట్లాడదు అని చెప్పేసి. అయినా కానీ మళ్ళీ సారీ సారీ అని చెప్తే ఇమాన్యుల్ ఇక మళ్ళీ పోయి ఇమాన్యుల్ అండ్ డెమన్ పవన్ ఇద్దరు కలిసి కొంచెం కోపం పోవాలని చెప్పేసి వెనకాల వెనకాల తిరుగుతూ ఉంటారు అనమాట కొంచెం. సో అక్కడ కూడా కోపం తగ్గదు. ఇక లాస్ట్లో ఫైనల్లో ఇక అన్నం కలిపి మళ్ళీ అన్నం తినబెడతా ఉంటుంది. నేను షాక్ నిజంగా చెప్తున్నా, ఏంట్రా ఇప్పటిదాకా లోలు పెట్టుకున్నారు, మళ్ళీ అప్పుడు పోయి అన్నం తినబెడుతుంది ఈ పిల్ల, ఇప్పటిదాకానే కదా దొబ్బేసిన దొబ్బేసిన అని చెప్పేసి అంటుంది, మళ్ళీ పోయి అన్నం తినబెడుతుంది, ఏంటిది అనిపించింది. నేను ఒకటే చెప్తా, డెమోన్ పవన్ అబ్బాయి, రీతు అమ్మాయి కాబట్టి ఈ హౌస్లో గేమ్ పరంగా ఏ ఏదైనా సరే కంటెంట్ ఎంతవరకు ఇవ్వాలి అంతవరకు ఇవ్వాలి, మరి ఓవర్గా అయితే వెళ్ళొద్దు. వీళ్ళు ఏమైనా బయటకు పోయి ఇదే కంటెంట్, ఇదే క్లోజ్నెస్, ఇదే మంచిగా ఉంటారా అంటే ఉండరు, ఎవరి లైఫ్ వాళ్ళది. సో ఇక్కడ అంతా చేయాల్సినంత అవసరం లేదు. బిగ్ బాస్ డెమోన్ పవన్ గేమ్ మాత్రం నువ్వు కొంచెం మంచిగా బయట వేస్తే మంచిదని నేనైతే అనుకుంటున్నా. ఏ ఈ రీతితో ఉన్న కంటెంట్ వేయకు జర ఎక్కువ. డెమోన్ పవన్కి చాలా గేమ్ పరంగా బ్యాడ్ అయిపోతుంది. గేమ్లో తను ఎంత the best ఉన్నా కానీ నువ్వు సపోర్ట్ చేయడం లేదేమో అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఎంతమందికి డెమోన్ పవన్ గేమ్ మంచిగా నచ్చింది, ఎంతమందికి శ్రీజ తోపు అనిపించింది? సో శ్రీజ వలన గేమ్ ముందుకు వెళ్తుంది, శ్రీజ విన్ అవుతుంది, శ్రీజ కూడా హౌస్లో ఉంటే సూపర్గా ఉంటుంది ఎంతమంది అనుకుంటున్నారు? భరణి గారు అయితే హౌస్లో ఉన్నా కానీ వేస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ ఈ దయ్యాలు ఈ రాక్షసులు ఉన్నారు కాబట్టి చాలా దరిద్రంగా ఉంటుంది అనమాట. ఆయన గేమ్ ముందుకు తీసుకెళ్లరు. అండ్ ఆయన మెడికల్ టెస్టులు చేసుకొని ఇంట్లోకి వచ్చినప్పుడు కూడా రాక్షసుల్లాగా మీద వాడు ఉరుకుతూనే ఉన్నారనమాట. ఏ అనుకుంటా ఓవర్ యాక్షన్ తోటి నాకు నచ్చలేదు ఫ్రెండ్స్, మీరు ఏమైనా అనుకోండి, నిజంగా చెప్తున్నా. ఇంతే ఎపిసోడ్. బై బై, టాటా, నాకు ఆఫీస్ టైం అయింది.